హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అందరూ దేవీ నవరాత్రులు చక్కగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ముందు వీడియోలో అయితే క్లీనింగ్ వరకు చూపించాను కదండి. ఇక బాల్కనీ అంతా క్లీన్ చేసిన తర్వాత తులసికోట ప్లేస్ చేంజ్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. చుట్టూ మొక్కలు పెట్టి, అంటే ఆ వెనకాతల మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కల దగ్గరికి తులసికోటను తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇంకా తులసికోటను వేళ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను కదండి. ఇంకా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. తులసికోటని ఇలా బాల్కనీలో ఏర్పాటు చేసుకోవడం వలన అసలు ఇంటికే positive vibes క్రియేట్ అవుతాయండి. అసలు గేట్ తీసుకొని ఇలాగా ఎంటర్ కాగానే మన మనసంతా కూడా పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇంకా తులసికోటకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టానండి. ఇక తర్వాత నేను గ్రనైట్ పలక మీద పెట్టానండి తులసికోట. ఆ గ్రనైట్ పలక కూడా అంచుల వెంట చక్కగా పసుపు రాసేసి కుంకుమ, నెక్స్ట్ వరిపిండితో బొట్లు పెడతాను. బొట్లు పెట్టడానికి ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సింధూరం అయితే చక్కగా భలే కనిపిస్తుందండి చూడ్డానికి కూడాను. అందుకని ఈ సింధూరంతోనే బొట్లు అయితే పెడతాను దేవుడి ఫోటోలకి, అలాగే తులసికోటకి కూడా. దేవుడి ఫోటోలకు కూడా బొట్లు పెట్టానండి. ఎంత చక్కగా వస్తాయంటే అది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక తులసికోటకి ఇలా కుంకుమ బొట్లు, వరిపిండితో బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా తులసికోట దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకున్నానండి. అప్పట్లో అయితే మా నానమ్మ వాళ్ళు చక్కగా సాయంత్రం అయ్యేసరికి కల్లాపు చల్లి వాకిట్లో ముగ్గులు పెట్టుకునేవారు. సాయంత్రం పూటైనా ఉదయం పూటైనా సరే. ఇప్పుడు మనకు ఉండేవి చిన్న చిన్న వాకిళ్ళే కదండి. ఇప్పుడు మట్టి వాకిళ్ళు అయితే ఎవ్వరికీ లేవు కదా కల్లాపు అది చల్లడానికి. ఇలాగ తులసమ్మ దగ్గర, నెక్స్ట్ గడప ముందు, ఇంకా ఇంటి గుమ్మం ముందు నీళ్ళతోనే పసుపు నీళ్ళు చల్లేసి చక్కగా ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. తులసికోట దగ్గర ఎప్పుడు కూడా పద్మ ముగ్గే వేస్తానండి. అలాగే అష్టదళ పద్మ ముగ్గు వేసానమాట.
చూడండి, చక్కగా తులసి కోటకి ఆ గ్రానైట్ పలక్కి కుంకుమ బొట్లు వరిపిండితో బొట్లు పెట్టి అక్కడ ముగ్గు పెట్టిన తర్వాత ఎంత కలగా అనిపిస్తుందో కదా. ఇక ఇదిగోండి ఇంటి గుమ్మం ముందు కూడా అంటే గడపకి చక్కగా పసుపు రాసి ఇలా బొట్లు పెట్టేసేసి ఆ ఇంటి గుమ్మం ముందు అయితే చిన్నగా ముగ్గు వేసుకున్నానండి. ఎందుకంటే లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు పిల్లలు తొక్కకుండా ఉండడానికి చిన్న ముగ్గు మాత్రం వేసుకున్నాను అంతే. ఇక ఆ వేళ సాయంత్రమే ఫోటోలకు కూడా బొట్లు అయితే పెట్టానండి. చక్కగా ఎంత అందంగా ఉంటాయో ఇలా బొట్లు కనుక పెట్టుకుంటే. ముందు గంధం శుభ్రంగా కలుపుకోవాలండి. అష్టగంధం పేస్ట్ అని దొరుకుతుంది, లేదంటే అష్టగంధం పొడి దొరుకుతుంది. ఆ పొడిలో కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఇలా ముందు గంధంతో ఫోటోలకి బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఆ గంధం తడారిపోకుండానే సింధూరం గంధం పైన అద్దేయాలి. ఈ గంధంలోనే నేను కొంచెం పసుపు, అలాగే కొంచెం జవ్వాది పౌడరు, పచ్చకర్పూరం కూడా వేసానండి. అవన్నీ వేసి ఫోటోలకి బొట్లు పెట్టడం వలన మనం పూజ గదిలోకి ఇలా ఎంటర్ కాగానే మంచి సువాసనతో మనం గుడికెళ్ళినప్పుడు ఉండే positive vibes మన ఇంట్లోనే క్రియేట్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా కుంకుమ ఇలా పెట్టిన తర్వాత వేళ్లతో చక్కగా ఆ గంధం పైన అద్దేయాలి. గంధం మనం పెట్టేటప్పుడే రౌండ్గా పెట్టుకుంటే కుంకుమ కూడా చక్కగా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా మొత్తం అద్దేసిన తర్వాత ఇలా రౌండ్గా తీసేసుకొని ఇయర్ బడ్తో కానీ లేదంటే అగరబత్తి స్టిక్ది ఆ చిన్న పుల్లు ఉంటుంది చూడండి, దాంతో కానీ క్లీన్ చేసేసుకొని, అంటే రౌండ్గా చేసుకొని షేప్ రౌండ్గా చేసుకొని ఆ చుట్టూతా కూడా ఇలాగా ఇయర్ బడ్తో క్లీన్ చేసేసుకోవాలి. చూడండి మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తే చూడండి చక్కగా బొట్లు ఎంత అందంగా రౌండ్గా ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాయో కదా. ఎందుకోనండి మీకు షేర్ చేయాలనిపించింది, అందుకోసమనే షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చిందనుకోండి మన వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఇదిగోండి గంధం కలిపాను కదా, ముందే గంధం కలిపేసి ఉంచుకుంటానన్నమాట. ఆ గంధంలోని అగరబత్తి స్టిక్తో ఇలాగా మొత్తం కూడా రౌండ్గా గంధం అంతా కూడా పెట్టేస్తాను. అప్పుడు మధ్యలో కుంకుమ, ఆ చుట్టూతా కూడా గంధం చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. మనకి కావాలంటే కుంకుమలో కూడా కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది పౌడరు వేసుకోవచ్చు. ఇంకా నేను ఆ వేళ అయితే వేయలేదండి. కుంకుమ కానీ పసుపు కానీ మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే, అంటే పూజ కోసం ఎక్కువ ఎక్కువ కుంకుమ పసుపు తెచ్చేసుకుంటే ఒకవేళ చెప్తున్నాను, అందులో కొంచెం పచ్చకర్పూరం కొంచెం ఇలా చేత్తో నలిపి వేసేసి అందులోనే కొంచెం జవ్వాది పౌడర్ కూడా వేసి ఆ కుంకుమలో మొత్తం కలిపేసామనుకోండి, ఒక్క త్రీ మంత్స్ వరకు కూడా కుంకుమ ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా ఆ వేళ ఏం చేశానంటే ఇంక ఇవన్నీ పెట్టేసరికి టైం అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయిందని చెప్పేసి ముందు దుర్గమ్మ ఫోటోకి అయితే బొట్టు పెట్టేసి కలసం అయితే ఏర్పాటు చేసేసుకొని పూజ అంతా కూడా ప్రశాంతంగా అయిపోయిన తర్వాత అప్పుడు మిగిలిన ఫొటోస్కి చక్కగా హడావిడి లేకుండా బొట్లు పెట్టుకుని అప్పుడు పూజ గది అంతా అయితే సర్దుకున్నానండి. My dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి మరి. Bye bye. Thanks for watching.